Hi friends, welcome back to our knowledge channel. ఈరోజు మనము Tet and D S C psychology కి సంబంధించి సంఘర్షణలు అంటే ఏంటి, అవి ఎన్ని టైప్స్ ఉంటాయి, వాటి గురించి అయితే నేర్చుకుందాము ఫ్రెండ్స్. ఇవైతే మనకి టెట్ కానీ డిఎస్సిలో కానివ్వండి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి నుండి కంపల్సరీగా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. సో వీటి గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అసలు సంఘర్షణ అంటే ఏంటి? సంఘర్షణ అంటే సందిగ్ధత. మనం నిజ జీవితంలో ఏదో ఒకదాన్ని ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు, లేదంటే మనకి ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నప్పుడు మనము సంఘర్షణలో పడిపోతూ ఉంటాము. సో అలాంటి సిచ్యువేషన్ని మనం ఏమంటాము? సంఘర్షణ అని అంటాము. ఈ సంఘర్షణలు వచ్చేసి ఫోర్ టైప్స్ అండి. అవేంటి అంటే ఫస్ట్ వన్ ఉపగమ ఉపగమ సంఘర్షణ, అండ్ సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ, అండ్ థర్డ్ వన్ ఉపగమ పరిహార సంఘర్షణ, అండ్ ఫోర్త్ వన్ ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అనే ఫోర్ టైప్స్ అయితే ఉంటాయి. సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ఏంటి? ఉపగమ ఉపగమ సంఘర్షణ. ఓకే, రెండు ఆకర్ష ఆకర్షణీయ లక్ష్యాలలో ఎన్నిక. రెండు ఆకర్షణీయ లక్ష్యాలలో ఎన్నిక అంటే ఏంటి? రెండు ఇష్టమైన వాటిలో మనం ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఆ సంఘర్షణ ఏమంటాము? ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాము. అవ్వ కావాలి, బువ్వ కావాలి, అమ్మ కావాలి, బువ్వ కావాలి, రెండు కావాలంటే ఎలా కుదురుతుంది? అండ్ సెకండ్ వన్ చూడండి, క్రికెట్ చూడాలి, పడుకోవాలి. ఒక అబ్బాయికి క్రికెట్ చూడాలని ఉంది, అలాగే పడుకోవాలని చెప్పేసి కూడా ఉంది. రెండు కావాలి, బట్ ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు ఎదురు ఎదుర్కొనే సంఘర్షణని మనం ఏమంటాము? ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మనమే చూసుకుందాము. టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది, అదే టైంలో మనకి నిద్ర వస్తుంది. మనం క్రికెట్ చూడాలని ఉంది, నిద్ర వస్తుంది, పడుకోవాలని చెప్పేసి కూడా ఉంది. సో మనం ఏదో ఒకటి ఎన్నుకోవడానికి మనము ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అలాంటి సంఘర్షణని మనం ఏమంటాము? ఉపగమ ఉపగమ సంఘర్షణ. రెండు ఇష్టమైన వాటిలో ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఎదుర్కొనే సందిగ్ధతనే ఉపగమ ఉపగమ సంఘర్షణ అని అంటాము. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్ పరిహార పరిహార సంఘర్షణ. మరి పరిహార పరిహార సంఘర్షణ అంటే ఏంటి? రెండు వికర్షణీయ లక్ష్యాలలో ఎన్నిక. రెండు వికర్షణీయ లక్ష్యాలలో ఎన్నిక. రెండు ఇష్టం లేనివి, రెండు కష్టమే. అలా ఇష్టం లేని వాటిలో కంపల్సరీగా ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణే పరిహార పరిహార సంఘర్షణ. చూడండి ఫ్రెండ్స్ ఎగ్జాంపుల్, ముందు నుయ్యి వెనుక గొయ్యి. ముందుకు వెళ్తే నుయ్యిలో పడిపోతాము, వెనక్కి వెళ్తే గొయ్యిలో పడిపోతాము. సో ఎటో ఒకవైపు కంపల్సరీగా వెళ్ళాల్సిందే. సో ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడం. సెకండ్ వన్ చూడండి, ట్యాబ్లెట్ వద్దు, ఇంజెక్షన్ వద్దు. ఫర్ సపోజ్ మనకి ఫీవర్ వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకోవడం ఇష్టం లేదు, అలాగని ఇంజెక్షన్ తీసుకోవడం కూడా ఇష్టం లేదు, బట్ ఫీవర్ తగ్గిపోవాలి.
రెండు కష్టమైన వాటిలో మనం ఏదో ఒకటి ఎన్నుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఎదుర్కొనే సంఘర్షణనే పరిహార పరిహార సంఘర్షణ అని అంటాము. సో థర్డ్ వన్ చూసుకోండి, ఉపగమ పరిహార సంఘర్షణ. ఈ ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏంటి అంటే ఒకటి ఆకర్ష ఆకర్షణీయం, ఒకటి వికర్షణీయం, ఒకటి ఇష్టము, ఒకటి కష్టము. ఇష్టం ఉంది బట్ చేయడం కష్టం. చూడండి, ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంది బట్ అందరూ నవ్వుతారేమో అని భయం. ఫర్ సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్ళాము, అక్కడ అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు అనుకోండి, మనం కూడా ఇంగ్లీష్లో మాట్లాడడానికి ట్రై చేద్దాం అనుకున్నా కూడా పక్కన వాళ్ళు నవ్వుతారేమో అని చెప్పేసి ఒక చిన్న భయం అయితే ఉంటుంది కదా. సో అంటే మనకి ఇంగ్లీష్ మాట్లాడాలని ఉంటుంది, బట్ పక్కనున్న వాళ్ళు ఏమనుకుంటారో నవ్వుతారేమో అని ఒక భయం కూడా ఉంటుంది. ఒకటి ఇష్టము, ఒకటి కష్టము. ఇంకొకటి చూడండి, స్వీట్ అంటే ఇష్టం బట్ తింటే షుగర్ ఎక్కడ పెరిగిపోతుందో అని చెప్పేసి ఒక భయం. స్వీట్ తినాలని ఉంటుంది బట్ షుగర్ అనేది పెరుగుతుందేమో అని భయం కూడా ఉంటుంది. ఒకటి ఇష్టం ఉంటుంది, ఒకటి కష్టం ఉంటుంది. సో ఇలా ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎదుర్కొనే సంఘర్షణనే ఉపగమ పరిహార సంఘర్షణ అని అంటాము. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసుకోండి, ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ. ఈ ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అంటే ఏంటి అంటే రెండు లేదా అనేక లక్ష్యాల మధ్య అనుకూల ప్రతికూల విషయాల ఎన్నిక. అంటే ఒకటి ఇష్టం ఉంటుంది, ఒకే దాంట్లో ఇష్టం ఉంటుంది, కష్టం ఉంటుంది, ఆకర్షణీయం ఉంటుంది, వికర్షణీయం ఉంటుంది. చూడండి, దూరంలో ఉద్యోగం జీతం ఎక్కువ. మనకి వేరే ఎక్కడో వేరే ఊర్లో ఉద్యోగం వచ్చిందండి, బట్ అక్కడ జీతం చాలా ఎక్కువ. ఇంకొకటి దగ్గరలో ఉద్యోగం జీతం తక్కువ. మనకి దగ్గరలోనే ఉద్యోగం వచ్చింది, రోజు వెళ్ళి రావడానికి దగ్గరలో ఉండే ఉద్యోగమే వచ్చింది, బట్ జీతం అనేది తక్కువ. దూరంలో ఉద్యోగం వచ్చినప్పుడు జీతం ఎక్కువ, దగ్గరలో ఉద్యోగం వచ్చింది జీతం తక్కువ. సో ఈ రెండిట్లలో ఏదో ఒకటి మనం కంపల్సరీగా చూస్ చేసుకోవాలి. ఒక రెండిట్లో కూడా ఒకటి ఇష్టం ఉంది, ఒకటి కష్టం ఉంది. అండ్ సెకండ్ చూడండి, కోటీశ్వరుడైన భర్త ఉద్యోగం లేదు, ఉద్యోగం ఉన్న భర్త బట్ ఆస్తి లేదు. భర్త కోటీశ్వరుడు కానీ అతనికి ఉద్యోగం లేదు. ఉద్యోగం ఉన్న భర్త దొరికినప్పుడు ఆస్తి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక అబ్బాయిని చూసాము, అతనికి చాలా ఆస్తి ఉంది బట్ అతనికి ఉద్యోగం లేదు. అండ్ ఇంకొకరు చూసాము, అతనికి ఉద్యోగం ఉంది బట్ అతనికి వెనకాల ఆస్తిపాస్తులు ఏమీ లేవు. సో రెండిట్లలో మనం ఎవరినో ఒకరినైతే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. ఇలాంటి టైంలో మనం ఎదుర్కొనే సంఘర్షణనే ద్వి ఉపగమ ద్విపరిహార సంఘర్షణ అని అంటాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సంఘర్షణల గురించి మీకైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఒకసారి క్లాస్ అనేది వినండి, మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.